Thank you Venkatesh అన్న. మీ మీ విలేజ్ గురించి ఒక గొప్ప గొప్ప మాట చెప్తా. నేను ఆరేళ్ల నుండి కష్టపడ్డా యూట్యూబ్ ఛానల్ పెట్టి, కానీ నా ఎవ్వరి వాడల్ల పాట ఈ ఊర్లో షూట్ చేసిన అరవై ఏడు మిలియన్లు పోయింది. ఒక్కసారి చప్పట్లు కొట్టు, ఈ ఊరికి అంత గొప్పదనం ఉంది. నేను చాలా కష్టపడ్డా, కానీ ఈ ఊర్లో నేను ఎవరి వాడల్ల పాట అని షూట్ చేసిన ఈ రోజు ఆ పాట నన్ను ఇక్కడ నిల్చోబెట్టింది.
ఈ పోచంపల్లికి వచ్చిన ప్రోగ్రామ్ ఎవరిచ్చిన అమ్మా లైఫ్ టర్న్ అవుతుంది, కిస్మత్ కొలాయిస్తుంది.
Thank you.
ముచ్చట్లేదు, మా వాళ్ళు అందరు ఆశీర్వాదం మీకుంటది. కొంచెం మీరు కూడా ఇంకో కొంచెం జోష్ పెంచండి. Right, thank you.
సరే, ఈ పాట సార్ కోసం ఈ పాట పాడుతుంది ఇక్కడ పాడదామా? అరే చప్పట్లు కొట్టురు కదా ఇప్పుడన్నా జోష్గా అందరూ. ఎవ్వరి వాడల్లా కెళ్ళినవే మామ, ఎవ్వరి వాడల్లా కెళ్ళినవే మామ, ఎవ్వరి వాడల్లా కెళ్ళినవే మామ, ఎవ్వరి వాడల్లా కెళ్ళినవే మామ. రోడ్ల పట్టు పోసి రోగల్ల దంచబెట్టి జాగాల సరగబెట్టి మోటాల కూడబెట్టి ఎల్లేడ జాడల్లా కెళ్ళినరో నేను, ఎల్లేడ జాడల్లా కెళ్ళినారో నేను, ఎల్లేడ జాడల్లా కెళ్ళినరో నేను, ఎల్లేడ జాడల్లా కెళ్ళినారో నేను. ఒక్క నిమిషం, మన వెంకటేష్ అన్న కోసం పాట పాడుకుందామా? పాడుకుందామా? ఆ వినిపిస్తలే ఒక్కసారి.
చప్పట్లు చప్పట్లు.
దగుడు ముతాలాడుతావు దగుడొల్ల దానమ్మ, దగుడు ముతాలాడుతావు దగుడొల్ల దానమ్మ, దగుడు ముతాలాడుతావు దగుడొల్ల దానమ్మ, దగుడు ముతాలాడుతావు దగుడొల్ల దానమ్మ. ధనమున్నా ధాన్యమున్నా ధనమున్నా వెంకటేశన్ననే, ఓ దానమ్మ ధాన్యమున్నా వెంకటేశన్ననే, ధనమున్నా వెంకటేశన్ననే, ఓ దానమ్మ ధాన్యమున్నా వెంకటేశన్ననే. దగుడు ముతాలాడుతావు దగుడొల్ల దానమ్మ, దగుడు ముతాలాడుతావు దగుడొల్ల దానమ్మ. మనసున్నా మంచి మనసున్నా మనసున్నా వెంకటేశన్ననే, ఓ దానమ్మ ధాన్యమున్న వెంకటేశన్ననే, మనసున్నా వెంకటేశన్ననే, ఓ దానమ్మ ధాన్యమున్న వెంకటేశన్ననే.